అనంతపురం జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ ఆధ్వర్యంలో రాయదుర్గం పట్టణంలో ఓటరు అవగాహన ర్యాలీని నిర్వహించారు. సోమవారం సాయంత్రం రాయదుర్గం నియోజకవర్గంలోని వివిధ స్థాయి అధికారులు, బీఎస్ఎఫ్ జవాన్లతో కలిసి ఆయన వినాయక కూడలి నుండి ఆర్అండ్బి గెస్ట్ హౌస్ వరకు ర్యాలీ నిర్వహించారు. దారి మధ్యలో ఓటర్లను కలుసుకొని వారితో పలు విషయాలపై చర్చించారు. నిర్భయంగా ఓటు వేయాలని, ఓటు హక్కును వినియోగించుకోవాలని ప్రజలకు సూచించారు. ప్రజలకు ఏమైనా ఓటు వినియోగించుకోవడంలో వచ్చే ఇబ్బందులున్నాయా అని అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ బి శ్రీనివాసులు, వివిధ శాఖల అధికారులు, రాయదుర్గం ఎన్నికల రిటర్నింగ్ ఆఫీసర్ కరుణకుమారి పాల్గొన్నారు.
ఏం చెప్తారు పెద్ద అయినా? మీరు అందరికీ పెద్దవాళ్ళు కదా.
ఓటు వేస్తాము.
ఎవరో ఒకటి చిన్నోడు వస్తాడు, చిన్న వయసు వాడు, నేను ఓటు వేయను, ఏం ఉపయోగం ఓటేస్తే అంటే మీరేం చెప్తారు?
కాదు సార్, ఉండిన దాంట్లో కూడా సార్థకం లేదు సార్.
ఓటు వేయలేదంటే ఇంక మనం బతికి వేస్ట్.
ఆడ ఉండిన దాంట్లో కూడా సార్థకం లేదా?
అలా చెప్తారా?
ఏమంటాం సార్?
ఓటు వేయలేదంటే మనం బతికి వేస్ట్
కరెక్ట్ కదా సార్?
వేస్ట్.
భూమి మీద.
అట్లా ఉండిన దాంట్లో కూడా సార్థకం లేదు.
ఓకే, సో అలాగైతే మీ ఇంట్లో అందరికీ, తర్వాత మీ ఇంటి పక్కన ఉన్నవారు, మీ బంధువులు అందరూ కూడా ఓటు వేసేటట్టు చూస్తారా?
చెప్తాం సార్.
ఓకే, ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా మీ ఊర్లో? ఎలక్షన్ ఎన్నికల ఏర్పాట్లు ఉండొచ్చు, లేదా ఎవరైనా మీకు ఇబ్బంది పెడుతున్నారు, వేరే కుల వాళ్ళు ఉన్నారు, ఇక్కడ వేరే కుల కుల వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మమ్మల్ని భయపెట్టేస్తున్నారు, రానివ్వట్లేదు, కాబట్టి నేను ఓటు వేయను, అట్లా ఏమైనా ఉందా?
ఏం లేదు సార్ ఇబ్బంది.
లేదు లేదు సార్, అంత అనుకూలంగా ఉండదు సార్, అంత మొత్తం అనుకూలం.
ఓకే. సి విజిల్ అంటే ఎవరికి తెలుసు? సి విజిల్ అని ఒక యాప్ ఉంది ఫోన్లో. అందులో మీకు ఎవరైనా ఫిర్యాదులు ఉంటే ఆ ఫిర్యాదులు కూడా మీరు ఆన్లైన్లో పంపించవచ్చు. దాని వెంటనే ఆర్ఓ గారు, డిఎస్పి గారు వంద నిమిషం లోపల దాన్ని కూడా పరిష్కారం చేస్తారు. ఓకే, సో ఇలా మీరందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్రజాస్వామ్యంలో భాగవహించాలి. ఓకే, ధన్యవాదాలు. వాళ్ళు ఉన్నారా? ఇరవై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళు వికలాంగులు ఉన్నారు. ఓకే, వాళ్ళకి ఏం చేద్దాము?
ఓటర్ పోకుండా ఏదో ఒకటి.
అవును.
మన ఓటు, మన ఓటు, నీ ఓటు, ఓటు హక్కును, ఓటుకు నోటు, మన ఓటు, మన ఓటు, ఓటు వేయడం మరవద్దు, ఓటు విలువ తెలుసుకో, నైతిక విలువలు పాటిద్దాం, ప్రతి ఒక్కరు ఓటేద్దాం. నువ్వు వేసే ఓటు, నువ్వు వేసే vote.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.